తల్లిపాలు ఎంతో శ్రేష్టం. పుట్టిన అరగంటలోపే బిడ్డకు తల్లిపాలు తాగిస్తే పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. బిడ్డకు దీర్ఘాయుష్షునిచ్చే అమృతం తల్లిపాలు. బిడ్డ పుట్టినప్పటి నుండి 6 నెలల కాలం తల్లిపాలు సంపూర్ణ ఆహారంగా పనిచేస్తాయి. కానీ మారుతున్న జీవనశైలి వలన బిడ్డలకు తల్లిపాలు అందట్లేదు. బాలింతల్లో కొంతమందికి పాలు ఉత్పత్తి అవ్వవు. వారిలో పాల ఉత్పత్తి పెరగటానికి మెంతుల కషాయం, మెంతికూర పప్పు ఎక్కువగా తినాలి. మెంతులతో ప్రత్యేకంగా తయారు చేసిన హల్వా తింటే ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. మెంతుల హల్వా ఎలా తయారు చేసుకోవాలంటే, ముందుగా మెంతులను నేతిలో వేయించి మెత్తగా పొడి చేసి దానికి సమానంగా గోధుమ పిండిని కలిపి తగినంత పంచదార వేసి హల్వా చేసి బాలింతలకు పెడితే పాలు బాగా పడతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.